ఫోర్జరీ సంతకాలతో తన బ్యా- తన బ్యాంక్ ఖాతా నుంచి డబ్బులు తీసుకున్నారని మాజీ మంత్రి మారెప్ప కర్నూలులో తెలిపారు. కర్నూలు అంబేద్కర్ భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సలీం అనే వ్యక్తి తన డబ్బును దొంగిలించాడని తెలిపారు. ఈ ఘటనపై మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సలీం పేరు ఎక్కించలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సలీంపై కేసు నమోదు చేసి విచారణ జరిపి డబ్బులు దొంగిలించిన వారందరినీ అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ నాయకులు అనంతరత్నం డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
నేను ఒకరోజు డబ్బు పెడుతుంటే నేను అమ్మిండేది కూడా తెలిసిండేది కూడా ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో అమ్మినాను. అది అర్థం ఇచ్చినారు, అది అర్థమే లేదు. ఇలాంటి తరుణంలో ఇతని సలీం ఇరికిమంది దీంట్లో దీంట్లో ఉంది. సలీమే దీని కారకుడు, దొంగలించినోడు ఈడే. నాకు ఇంతకుముందు లక్ష రూపాయలు కుడిచినాడు, డబ్బు కోసం ఏమైనా చేస్తాడు పిసినారి. అతను నాకు యాభై డబ్బులు లేదు, నేను చెక్ లేదు. అది పోయి ఎక్కువ ఉన్నట ఎఫ్ఐఆర్ రాసినాడు. నేను మురళి మురళికి మురళీధర్కు పదే పదే చెప్పినాను, తమ్ముడు చెప్పినాడు ఇది ఫేక్ ఫేక్ అవుతుంది, ఎస్ఎస్ అంటే ఎస్ఎస్ పెట్టారు. మా వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ రాపించుకున్నారు, పెట్టారు, సెక్షన్లు ఏం పెట్టినారు, సెక్షన్లు పెట్టారు. కానీ ఇప్పుడు సలీ ఆడ చెక్ ఆడ చూస్తే బ్యాంకులో దమ్ముడు లేదు, ఓ లక్ష రూపాయలు ఎవరు డ్రా చేసిందంటే అయ్యో అని ఏంది ఏదో జరిగిందని వెంటనే వచ్చేసాం. వచ్చిన తర్వాత బ్యాంకర్స్ కూడా వాళ్ళు కూడా విస్మయం పొందారు. తమ్ముడు చెప్తే ఆయన పదం పని అందరూ చెప్పేశారు. మన తమ్ముడు రాశాడు. ఇప్పుడు కేసు మొన్న నిన్న పన్నెండు గంటలకు నేను డి డిహెచ్కి పోయినా. డిహెచ్ గారు గంట సేపు కూర్చోబెట్టుకున్నాడు. అన్నీ చెప్పి చెప్పాను ఆయనకి చెప్పాను అని ఆయనకు విజయ్ విజయశేఖర్కు విజయ్ విజయశేఖర్ డిఎస్పి టౌన్ ఆయన ఏమంటాడంటే తప్పుదారి పట్టించేదానికి మంచోడే ఉండొచ్చు, పోలీసు వాళ్ళు అంటే నాకు అభిమానం అన్ని, ఎందుకంటే పోలీసు వాళ్ళు లేకపోతే మేము రాజకీయ నాయకులు లేము, నేను ఫ్యాక్టరీ కాదు, రౌడీ కాదు, వ్యాపారాలు లేవు, నా సొంత కొంప లేవు, వెహికల్ కూడా లేవు. ఇలాంటి వ్యక్తి జీతం మా పెన్షన్తో బతికేవాడిని ఒక ఎస్సీ మాదిగా మరి అడగడుగున పొలిటికల్గా దెబ్బ తీసుకుంటూ వస్తూనే ఉండరు. మరి నాకు ఫోన్ చేసి జూ జూలకల్లు సుధాకర్ రెడ్డి సార్ మీరు ఏడుండరు, మీ మీద మీరు చెక్కులు బౌన్ ఖాళీ చెక్కులు ఇచ్చినారు, దాంట్లో డబ్బులు లేవు, బౌన్స్ అంటే రివర్స్ గేర్ యాడ్ యాడ్ దొరికి దొరుకుతారు, నువ్వు చెక్కులు ఇచ్చినావు, నీ మీద కోర్టు కోర్టు లాయర్ నోటీస్ వస్తుంది, దాంట్లో చెక్కులు లేవు, డబ్బులు లేవు అని నన్ను బెదిరించి బెదిరించాడు. ఏం మాట్లాడుతున్నావు సుధాకర్ రెడ్డి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నేనేంది చెక్కులు ఇవ్వడం రెండు నాతో డబ్బులే లేవయ్యా బాబు, డబ్బులే లేనప్పుడు నీ చెక్ ఇచ్చేసాను, డబ్బులు నా జోలో ఉంటే డబ్బులు ఉంటావు, నేను ఏమన్నా వ్యాపారం చేసినానా, నువ్వు నాకు అప్పు ఉండవా, నేను నీకు అప్పు ఉండవా, లావాదేవీలు సలీంతోనా లేను, నీతోనూ లేను, మీరు నిన్న నా సరిహద్దులు కావు, నేనేం పొలిటికల్ లీడరు, నేను ఒక అఫీషియల్ టైప్లో పోతున్నాను, నా మీద నోటీస్ పంపిస్తారు, నో లాయర్ నోటీస్ నోటీస్ వస్తుంది పంపేయన్న.
ఆ, నీ
మరి ఈరోజు మాజీ మినిస్టర్ అయినటువంటి మూలింటి మారెప్ప గారి చెక్కులను దొంగతనం చేసి మరి ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి ఎవరికి అనుమానం రాకుండా బ్యాంకు వాళ్ళు, అలాగే సుధాకర్ రెడ్డి, అలాగే సలీము అందరు ముగ్గురు కుమ్మక్కై మరి పది లక్షలు తీయకూడదు మండల స్థాయి బ్యాంకులు అనే ఉద్దేశంతో ఎనిమిది లక్షలు ఒకసారి, ఆరు లక్షలు ఒకసారి తీయడం జరిగింది. ఎందుకంటే ఎవరికి అనుమానం రాకుండా ఈ బ్యాంకు మేనేజరు సుధాకర్ రెడ్డి, సలీం గారు కలిసి మరి మారెప్పన్నను మరి ఆర్థికంగా నష్టపరచడం జరిగింది. మరి అయ్యా, మరి మంత్రి మారెప్ప గారు మరి ఈ రోజు వరకు ఇల్లు లేదు, కారు లేదు, నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేసిన వ్యక్తి మరి మూలింటి మారెప్ప గారు. దయచేసి ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము తక్షణమే సుధాకర్ రెడ్డిని, సలీంని విచారణ జరిపి సలీంని విచారణ జరిపించి ఎఫ్ఐఆర్లో పేరు ఎక్కించాలి. తక్షణమే కూడా అతన్ని అరెస్టు చేయాలి. లేదంటే గాన రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు రోడ్లు ఎక్కుతామని చెప్పేసి మారెప్పన్నకు న్యాయం జరిగేంత వరకు రోడ్లు ఎక్కుతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.